నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మనం ఏ పని చేయాలన్నా కూడా టర్మ్స్ ఆఫ్ ఎనర్జీలో మాట్లాడుతూ ఉంటాం.
అయ్యా,
నాకు అస్సలు ఇవాళ ఎనర్జీ లేదు, నాకు శక్తి లేదు, ఈరోజు మొన్న చాలా కష్టపడ్డాను, అసలు ఎనర్జీ అంతా పోయినట్టు అనిపించింది, ఇలా అన్ని కూడా ఎనర్జీ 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 అని మాట్లాడుతూ ఉంటాం కదా.
అవునమ్మా. అవునమ్మా.
అసలు మన శరీరంలో మనం ఇలాంటి ఆహారం తీసుకుంటుంటే అది ఎనర్జీగా ఎలా బయటకు వస్తుంది? శరీరం అనేది ఎనర్జీ ఎలాంటి ఆహారాల నుంచి తయారు చేసుకుంటుందో చెప్తారా?
అలాగేనమ్మా. శక్తినిచ్చే ఇంధనాలు 3 మనకి. అవి ఒకటి పిండి పదార్థాలు, కార్బోహైడ్రేట్స్ అంటాం.
ఓకే.
2 ప్రోటీన్స్, మాంసకృత్తులు. 3 కొవ్వు పదార్థాలు. ఇన్స్టెంట్ ఎనర్జీనిచ్చేవి కార్బోహైడ్రేట్స్, తక్షణ శక్తినిస్తాయి.
ఓకే. అవును,
ఇవి శరీరానికి సరిపడా అందుతున్నప్పుడు ఇంకా కొవ్వులు కానీ మాంసకృత్తులు కానీ శక్తిని ఇవ్వటానికి అవసరం అసలు ఉండదు.
ఉండదు.
బాడీ వాటిని ఎనర్జీగా కన్వర్ట్ చేయడానికి వాడుకోదు. ఎప్పుడైతే పిండి పదార్థాలను తగు మోతాదులో మనం అందించామో అప్పుడు కొవ్వులు అనేవి తిన్న ఆహారాలు ఉంటే వాటిని ఎనర్జీగా బాడీ వాడుకుంటూ ఉంటుంది. కొవ్వులు తినలేదనుకోండి, నిలవన్న కొవ్వు నుంచి కూడా ఎనర్జీలు తెచ్చుకోవడానికి అప్పుడు ట్రై చేస్తుంది బాడీ. ఇటు కొవ్వులు లేకుండా తినే ఆహారంలో అటు కార్బోహైడ్రేట్స్ సరిగా లేవనుకోండి, మనము తిన్న ఆహారంలో ఉండే మాంసకృత్తులు ఎనర్జీగా మార్చడం కోసం బాడీ ఉపయోగిస్తూ ఉంటుంది. ఈ ఎనర్జీని క్యాలరీస్లో కొలుస్తారు. 1 గ్రాము పిండి పదార్థాలు 4 క్యాలరీల శక్తినిస్తుంది. 1 గ్రాము మాంసకృతులు 4 క్యాలరీల శక్తినిస్తుంది. 1 గ్రాము కొవ్వు పదార్థాలు 9 క్యాలరీల శక్తినిస్తుంది. ఈ మూడు శక్తినిచ్చే స్థూల పోషకాలని చెప్పొచ్చు.
మరి డాక్టర్ గారు, మనం తీసుకున్న ఈ సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు అన్నీ కూడా పొట్టలోకి వెళ్తూ ఉంటాయి కదా, మరి ఎనర్జీ అన్నది పొట్టలోనే ఉత్పత్తి అవుతుందండి?
సహజంగా పొట్టలో అరగటం వరకే డ్యూటీ అమ్మ.
ఓకే,
శక్తిని ఉత్పత్తి చేసే డ్యూటీ పొట్టది కాదు.
పొట్టది కాదు.
ఈ పొట్టలో ఆహార పదార్థాలు శరీరంలో కణాలు వాడుకునే అంత సూక్ష్మమైన రీతిలో జీర్ణం చేయటమే వీటి డ్యూటీ. శుద్ధి చేయటం, జీర్ణం చేయటం, రక్తం లోపల కలవగలిగినంత పల్చగా జీర్ణం చేసి పంపించటం బాధ్యత అక్కడ వరకు జరుగుతుంది. రక్తంలో ఉండే ఈ స్థూల పోషకాలు 3 కణము లోపలికి వెళితేనే కణము లోపల కూడా మైటోకాండ్రియన్లు అనే భాగాలు ఉంటాయి. అవి వీటిని బరం చేస్తాయి అన్నమాట. పిండి పదార్థాలని, కొవ్వుల్ని, అవసరమైనప్పుడు మాంసకృతుల్ని. అప్పుడు అక్కడ శక్తి ఉత్పత్తి అయ్యే కేంద్రం కాబట్టి అక్కడ విడుదలవుతుంది అనమాట. అక్కడ రిలీజ్ అయిన కణాల ఎనర్జీ అక్కడి నుంచి శరీర అవయవాలన్నిటికీ ట్రాన్స్మిట్ అవుతూ ఉంటుంది అనమాట.
మరి ఇప్పుడు ఎనర్జీ తక్కువ అయిపోయింది అని శరీరానికి అనిపిస్తూ ఉంటుంది కదా, అప్పుడేం జరుగుతుందండి శరీరంలో?
అంటే రెండు రకాలుగా ఉండొచ్చమ్మా. ఎనర్జీ ప్రొడక్షన్ చాలకుండా తగ్గొచ్చు.
ఓకే. అంటే అసలు ప్రొడ్యూసే అవ్వలేదు.
ఎనర్జీ ప్రొడ్యూస్ అయినా మనం ఖర్చు పెట్టేది ఎక్కువై చాలకపోవటం అవ్వచ్చు.
మరి డాక్టర్ గారు, ఇప్పుడు ఎనర్జీ అనేది కిలో క్యాలరీస్లో కొలుస్తూ ఉంటారు కదా, ఈ పని చేస్తే ఇంత ఎనర్జీ ఖర్చు అయిపోతుంది అని తెలిస్తే కనుక ఎనర్జీని ఎక్కువ దాచుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఏ పనులకు ఎక్కువగా సాధారణంగా మనకి ఎనర్జీ కన్జ్యూమ్ అయిపోతూ ఉంటుంది?
మనం చేసే పనుల్లో ముఖ్యంగా అన్నిటికంటే తక్కువ ఖర్చు అయ్యేది నిద్రపోయినప్పుడు. ఒక గంట నిద్రపోతే 60 శక్తి ఖర్చు అవుతుంది, 60 కిలో క్యాలరీల శక్తి ఖర్చు అవుతుంది. టీవీ చూస్తూ కూర్చుని కబుర్లు కాలక్షేపం ఇట్లాంటివి చేస్తుంటే గంటకి 100, 120 ఇట్లా ఖర్చు అవుతుంటాయి. కాస్త మెల్లగా వాకింగ్ చేస్తే 180, స్పీడ్గా వాకింగ్ చేస్తే 250, 300 దాకా అవుతుంటుంది అనమాట. రన్నింగ్ చేస్తే 400, 500, బరువుని బట్టి కూడా కొంచెం మారుతూ ఉంటాయి అన్నమాట.
బరువును బట్టి మారుతూ ఉంటుంది.
అందుకని మనం రోజు ఎంత ఖర్చు పెడుతున్నామో అంత ఆహారం ద్వారా అందిస్తే బ్యాలెన్స్ బాగుంటుంది అనమాట.
డాక్టర్ గారు, మరి మీరు చెప్పిన దాని ప్రకారం ఆలోచిస్తే కనుక తీసుకున్న ఆహారం అంతా కూడా ఎనర్జీ కింద కన్వర్ట్ అయిపోవాలి.
అవును,
మరి ఎక్కువ ఆహారం తీసుకుంటే ఎక్కువ ఎనర్జీ ఉండాలి కదా వాళ్ళకి. బాగా లావుగా ఉన్న వాళ్ళు ఎక్కువ తిన్నా, లేదంటే సన్నగా ఉండి ఎక్కువ తిన్నా కూడా, ఇంత తిన్నా కూడా ఇంకా నీరసం అని అంటున్నారు వాళ్ళు. మరి
చూడటానికి పైకి బాగుంటారు, ఎప్పుడు లోపల చూస్తే నీరసం అంటుంటారు. మరి ఇలాంటి వాళ్ళకి నీరసం రావటానికి ఎనర్జీ డ్రైన్ చేసుకుంటున్నారని అర్థం అనమాట.
ఆ ఎనర్జీ డ్రైన్ ఎక్కువైపోయే ప్రాసెస్ లేదంటే ఆ పద్ధతులు ఏంటో చెప్తారా?
మొట్టమొదటిది నెగిటివ్ ఆలోచనలు, వేస్ట్ ఆలోచనలు. మైండ్లోకి ఇట్లాంటి ఆలోచనలు వచ్చినప్పుడు మానసిక ఒత్తిడి, ఘర్షణ ఎక్కువ అవుతుంది. ఇలాంటప్పుడు మన ఎనర్జీ లెవెల్స్ ఎక్కువ వేస్ట్ అయిపోతాయి.
అవును,
అందుకని ఫిజికల్గా బాడీలో ఎనర్జీ లెవెల్స్ ఉన్నప్పటికీ దాన్ని నడిపించేది ఇట్లాంటి ఆలోచనలు ఉండటం వల్ల ఎనర్జీ ఉపయోగపడదు. అందుకని శక్తి అంతా కోల్పోయినట్టు, మనకి ఓపిక లేనట్టుగా, నేనేం పని చేయలేనట్టుగా, నాకు ఇట్లా డౌన్ అయిపోయేటట్టు ఇక్కడ మార్పు వల్ల ఇక్కడ అవుతాయి అన్నమాట.
అనిపిస్తుంది.
అందుకని నెగిటివ్ థాట్స్ ఇవన్నీ ఎంత తగ్గించుకుంటే అంత యాక్టివ్గా బలంగా ఉండొచ్చు. అందుకని సంతోషమే సగం బలం అంటారు. నెగిటివ్ థాట్స్ సగం ఎనర్జీని డ్రైన్ చేసేస్తాయి. ఇక రెండవ తీసుకుంటే నిద్ర సరిగా పోకుండా ఎక్కువగా మెలకు ఉండటం, నిద్ర సరిగా పట్టకపోవటం వల్ల ఎనర్జీ ఎక్కువ లాస్ అయిపోతుంది. ఇక మూడోది జీర్ణక్రియకు బాగా కష్టంగా ఉండేవి, ఎక్కువసేపు జీర్ణం అవటానికి పట్టే ఆహారాలు, స్ట్రెయిన్ అయ్యే ఫుడ్స్, ఇట్లాంటివి ఎక్కువగా తినటం వల్ల ఎనర్జీ ఎక్కువ వేస్ట్ అయిపోతుంది. అంటే బాగా బాగా నూనెలేసి బాగా ఫ్రై చేసిన నాన్ వెజ్లు, బాగా రోస్ట్ చేసి డీప్ ఫ్రై చేసినవి, నూనెలో దేవినవి, బాగా పూరీలు బజ్జీలు, నూనెలో దేవిన కరకరలు ఉంటాయి కదా అట్లాంటివి, బాగా ఓవెన్స్లో పెట్టి బాగా రోస్ట్ చేసి పాడు చేసిన ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ ఉంటాయి చూసారా, ఇలాంటివన్నీ ఎక్కువ ఎనర్జీని డైజెషన్కి వాడేస్తాయి.
అవును.
ఇంకా చివరిగా ఇంకోటి తీసుకుంటే ఆల్కహాలు, సిగరెట్లు, కాస్త గుట్కాలు, జరదా కిళ్ళీలు, ఇక గంజాయిలు పీల్చటాలు, మీకు ఇట్లాంటి అలవాట్లన్నీ బ్యాడ్ హ్యాబిట్స్, ఇవన్నీ లోపలికి వెళ్ళినప్పుడు విపరీతంగా ఫ్రీ రాడికల్స్ని, టాక్సిన్స్ని, కెమికల్స్ని, యాసిడ్స్ని రిలీజ్ చేస్తుంటాయి. వీటన్నిటి నుంచి బాడీ క్లీన్ చేసుకోవాలి మళ్ళీ. అందుకని ఇవన్నీ కూడా డబుల్ విటమిన్స్ని డిమాండ్ చేస్తాయి. పోషకాలన్నీ డబ్బులు ఎక్కువ ఖర్చు. ఇలాంటి అలవాట్లు ఉన్న వాళ్ళకి ఎనర్జీ అంతా వీటిని క్లీన్ చేసుకోవడానికి మనకు ఉపయోగపడకుండా సగం అటు పోతూ ఉంటుంది అన్నమాట.
అవును.
అందుకని ఇలాంటి వాళ్ళు ఆ తాగిన ఊపులో మత్తులో పెద్ద ఏమి తెలియదు కానీ అలాంటిది అరిగిపోయి బాడీ వాడేసుకున్నాక అక్కడి నుంచి ఆ వీక్నెస్ అంతా తెలుస్తుంది, అందుకని సిగరెట్లు బాగా తాగేవారికి, ఆల్కహాల్ బాగా తాగేవారికి నరాల వణుకు, నరాల బలహీనత, ఎనర్జీ లేనట్టుగా ఎండుకుపోవటం, బక్కగా అయిపోవటం, ఇవన్నీ ఎందుకు జరుగుతాయి అంటే ఎనర్జీ సగం ఇటు డ్రైన్ అయిపోతుంది వాళ్ళకి.
స్టార్ట్ అవుతుంది. ఈజీగా వస్తుంది ఇవన్నీ.
అందుకని ఇలాంటి వాటి నుంచి మనం కాస్త మార్చుకుని ఎనర్జీ సేవింగ్ వైపు తీసుకెళ్ళగలిగితే కొంచెం తిన్నా ఎక్కువ ఎనర్జీ. మనం ఇన్నిసార్లు తిని 4 సార్లు నీరసం అంటున్నాం.
అవును.
మరి ఋషులందరూ ఏకభుక్తం చేసి ఎక్కువ కాలం బ్రతికారు, హాయిగా బ్రతికారు. అందుకని తక్కువ తినాలి, ఎక్కువ బలంగా ఉండాలి.
ఎక్కువ పని చేయాలి. మరి ఎనర్జీ ఎక్కువ ప్రొడ్యూస్ చేయాలన్నా, లేదంటే ఎనర్జీ ఎక్కువ మనకి పనికొచ్చేలా ఉండాలన్నా కూడా మనం మంచి ఆహారం తీసుకుంటేనే మనందరికీ కూడా ఫలితం దక్కుతుంది. మరి చెడు ఆహారాలు, చెడు అలవాట్ల వల్ల ఎనర్జీ అనేది డ్రైనే అవుతుంది తప్ప ఎనర్జీ అనేది ఎక్కువ రాదు అనే విషయం గుర్తుపెట్టుకోండి.